హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ కాలువ చేపల కర్రీ చేయబోతున్నాను, బెండకాయలు వేసి. చూడండి బెండకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఒక 5-6 బెండకాయలు ఇంత సైజు చక్కగా, మరీ లేతవి కాకుండా కొంచెం ముదురు తీసుకుంటే ముక్క విడకుండా ఉంటుంది చేపల కర్రీలో బెండకాయ ముక్కలు. ఇవి కాలువ చేపలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చేపలు. మాకు అందుబాటులో ఉంటాయండి. ఎర్లీ అవర్ వస్తాయి 6కే. మాకు బయట రోడ్ల మీద పెట్టి అమ్ముతారు. నేను ఇవి ఒక 3 చేపలు తీసుకున్నాను. చిన్న సైజ్ అండి. ఒక చేప వచ్చి 2 భాగాలే కట్ చేయించాను నేను. ఇదిగోండి, కాలువ చేపలు చాలా టేస్ట్ ఉంటాయండి, నేను ఎప్పుడూ చెప్తాను. అలాగే నేను ఎక్కువ శాతం కాలువ చేపలకే ప్రిఫరెన్స్ ఇస్తాను. ముందుగా బాండీ పెట్టుకుని బాండీలో కడిగి పెట్టుకున్నటువంటి ఈ చింతపండుని ఈ కాగే నీళ్ళలో వేసేద్దామండి. ఇలా వేసిన తర్వాత చింతపండుని 2 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. అలాగా ఉడకబెడితే గుజ్జు బాగా దిగుతుంది. అలాగే కూర కూడా ఒకరోజు నిల్వ ఉండాలన్నా కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా చింతపండుని ఈ విధంగా మనం కర్రీ చేసే బాండీలోనే ఇలాగా మరగబెట్టుకుని పక్కకు పెట్టేసుకుందాం. మళ్ళీ స్టవ్ మీద బాండి పెట్టి తడి మొత్తం పోయే వరకు ఉంచుదాం. ఇదిగోండి, ఈ విధంగా చింతపండుని, పాత చింతపండు అయితే కర్రీస్కి చాలా బాగుంటుందండి కొత్త చింతపండు కన్నా. స్టవ్ మీద బాండి పెట్టి కొంచెంసేపు కాగనిద్దాము. అన్నీ అందుబాటులో పెట్టేసుకుంటే కనుక మనకు వెంట వెంటనే అయిపోతుందండి కర్రీ చేయడం కూడా, ఈజీగా అవుతుంది కూడా, ఎక్కువ టైం తీసుకోదు.
నాకు స్టవ్ మీద బాండి తడారిపోయింది. తడారిన తర్వాత సరిపడా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇదిగోండి, చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కాగేలోపు ఒక ఆనియన్ కట్ చేసుకుందాము. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలండి, సన్నగాని. ఈ ఆనియన్ని మనం బ్రౌన్ కింద వేయిద్దాము. కర్రీకి బ్రౌన్ ఆనియన్ కొంచెం తగిలితే కనుక ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆయిల్ కాగిందండి. కాగిన దానిలో బాండీలో కట్ చేసుకున్నటువంటి సన్నగా తరిగిన ఆనియన్, ఒక ఆనియన్ వేస్తున్నాను. ఈ ఆనియన్ చక్కగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు కూడా మనం వేగించుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగిద్దాము. ఈ కట్ చేసినటువంటి ఆనియన్లో కొద్దిగా సాల్ట్ వేస్తే కనుక తొందరగా ఆనియన్ అనేది కొద్దిగానే వేసుకోండి. మళ్ళీ కర్రీకి చేపలు కడిగినప్పుడు గట్టా సాల్ట్ వేస్తాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్ తొందరగా వేగుతాయి. ఒకసారి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వస్తాయి ఆనియన్. ఈ విధంగా వేయించుకోవాలి. ఇంకా కొంచెం బ్రౌన్ అవుతే కనుక మనం మిగిలినవన్నీ వేసుకోవచ్చు. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వస్తున్నాయి లైట్గా. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వేగేటప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. అది మొత్తం కర్రీకి బట్టి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. చూడండి, బ్రౌనిష్ అయిపోయింది మొత్తం కూడా. నెక్స్ట్ చీల్చుకున్న ఒక 3 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకోవాలి.
ఒక 2 టమాటా కట్ చేసుకున్నటువంటి 2 టమాటా వేసుకున్నాము. అలాగే ఇంకొక ఆనియన్ కట్ చేసుకున్నటువంటి ఆనియన్. ఇప్పుడు మూత పెట్టి మగ్గనిద్దాం. ఇది ఈలోపు బెండకాయలు కట్ చేసుకుందాము. ఒకసారి చూద్దామండి. చూడండి, ఆల్రెడీ సాల్ట్ ఉంది కాబట్టి ఎలా మగ్గిపోయినాయో 5 మినిట్స్లోనే చక్కగా మగ్గినాయండి ఇవి. ఇలా మగ్గిన దానిలో కట్ చేసుకున్నటువంటి బెండకాయలను వేద్దాము. బెండకాయలు ఎప్పుడూ కూడా చక్కగా ఇది ఈ విధంగా చెక్ చేసుకుని చక్కగా నీట్గా ఒక కాయ, పెద్ద కాయని 2 ముక్కలు, మరీ పెద్దదైతే 3 ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలు అయితే కూర అంతా కలిసిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ విధంగా వేసుకుని ఒకసారి క్లోజ్ చేసి 2 మినిట్స్ ఆగి చూద్దాం. ఒకసారి చూద్దాం రండి. చూడండి, చక్కగా బెండకాయ కూడా మగ్గిపోయింది ఆయిల్లోను. ఆయిల్ పైకి తేలింది. మొత్తం టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, బ్రౌన్ ఆనియను, బెండకాయ అన్నీ కూడా చక్కగా సమానంగా మగ్గినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టుకున్నటువంటి కచ్చా పిచ్చాగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, అవి తినేటప్పుడు పంటుకు తగులుతుంటే చాలా బాగుంటాయి అల్లం వెల్లిపాయ అనేది. ఒకసారి దీన్ని ఇలాగ ఆయిల్లో లైట్ ఫ్రై చేసేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో సరిపడగా పసుపు, సరిపడా కళ్ళుప్పు. ఎప్పుడు కూడా చేపల కర్రీ కళ్ళుప్పే బాగుంటుందండి.
సరిపడా కారం. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఫిష్ స్మెల్ రాకుండా ఉండడానికి. ఈ విధంగా కలుపుకొని ఇలా మసాలా రెడీ చేసేసుకోవాలి. దీనిలో సరిపడగా వాటర్ పోయాలి. మనకి చేప ములిగే వరకు చింతపండు నీరు అలాగే వాటర్. స్టవ్ ఫుల్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ తర్వాత చింతపండు పులుపు పోద్దాం. ఒకసారి చూద్దాం రండి. చూసారా పులుసు ఎలా మరుగుతుందో. ఒకవేళ కారం సాలకపోతే కనుక మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు ఉప్పు కారం కూడాని కూర ఉడికేటప్పుడే. నాకు ఉప్పు అయితే సరిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు నానబెట్టుకున్నాం కదా, ఇది చక్కగా మెత్తగా పిసికి వేసి పిప్పు అంతా తీసి ఈ మరుగుతున్నటువంటి ఈ బెండకాయ పులుసులో పోసేయడమే. ఈ విధంగా పోసుకోవాలండి. సరిపడా వేసుకోవాలి చింతపండు. ఒక్కసారి ఇలా కలుపుకుని ఇప్పుడు చేపలని వేసేద్దామండి. చేపలు ఎక్కువ ఉడకవండి, ఎక్కువసేపు పట్టదు ఉడకడానికి చేపలు. అందుకని ముందుగానే మనం గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చేపలని బాగా ఉడికించేస్తే కనుక మెత్తగా అయిపోతాయి. అదొకటి చూసుకోండి. సరే, చేప ముక్కలు ఇలాగా ప్రతిదీ ములగాలి. ఒకసారి బౌలు లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ ఆగి మళ్ళీ చూద్దాం.
ఒక్కసారి చూద్దామండి కర్రీ. చూసారా ఎంత చిక్కగా దగ్గర పడిపోయిందో. ఆల్రెడీ చేప ముక్క 80% ఉడికిపోయింది. పొరపాటున గరిటె పెట్టకూడదండి, విడిపోతాయి ముక్కలు మళ్ళీని. ఇప్పుడు మనం ఫిష్ మసాలా వేసేసుకుందాం. కొంచెం ఒక ప్యాకెట్ సరిపోతుంది, ఒక కేజీ చేపలు ఉన్నాయి కాబట్టి ప్యాకెట్ సరిపోతుంది. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి కర్రీ, ఉడికిపోయింది. ఇవి చిన్న చేపలు కాబట్టి చాలా త్వరగానే ఉడుకుతాయి. ఇందులో ఫిష్ మసాలా వేసిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి పుదీనా కొత్తిమీర వేసేస్తున్నాను. వేసిన తర్వాత మధ్యకి చీల్చి పెట్టుకున్నటువంటి, మొత్తం చీల్చకూడదు, సగం వరకే చీల్చి వేసినటువంటి పచ్చిమిరపకాయలు. ఇవి అన్నం తినేటప్పుడు తినడానికి ఫిష్తో పాటు చాలా బాగుంటాయండి. వేసిన తర్వాత ఒక్కసారి క్లాత్ పట్టుకుని మనం ఫిష్ కర్రీని గరిటెతో కలపకుండా హ్యాండ్తో కలుపుతాం. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో చేసి మూత పెట్టుకుందాం. కర్రీ ఉడుకుతుందండి. ఈలోపు ఫిష్ మసాలా పట్టుకుందాం. ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు కొద్దిగా సరిపడగా, ఒక ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెమ్మలు. ఇది మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా చక్క మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి కర్రీ చూద్దామండి. అలా సిమ్లో చక్కగా ఉడుకుతుంది కర్రీ. ఆయిల్ ఇప్పుడిప్పుడే బయటికి వస్తుంది. ఆయిల్ ఎప్పుడైతే బయటికి ఎక్స్పోజ్ అవుతుందో కర్రీ పైకి, కర్రీ ఉడికిపోయినట్టే. ఇంకా గరిటె ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదండి. వాటర్ లెవెల్ కూడా చూసుకుంటూ ఉండాలి. నేను ఒకసారి సాల్ట్, కారం చెక్ చేసుకుంటాను. సరిపోయిందండి. ఒక్కసారి కర్రీని కదిలిస్తాను.
గరిటె పెట్టకూడదు కాబట్టి ఇలాగ క్లాత్తో జాగ్రత్తగా కర్రీ బౌల్ పట్టుకుని బాండి కోవాలి. చూసారా, ఈ పచ్చిమిర్చి ఈ రైస్ తినేటప్పుడు కర్రీతో పాటు తినడానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసేసుకుందాము. లిడ్ క్లోజ్ చేసి 5 మినిట్స్ తర్వాత చూద్దాం. హలో అండి, కర్రీ రెడీ అయిపోయింది. చూసారా, బెండకాయ ముక్క ఎక్కడా కూడా విడలేదు, చక్కగా ఉడికింది. అలాగే ఫిష్ కూడా చక్కగా ఉడికిందండి. అది ఉండి ఎక్కడ కూడా ఇడిన కొంచెంసేపు ఒక 1 అవర్ అయిన తర్వాత ఈ కర్రీని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేపల కూర ఎప్పుడు చల్లారిన తర్వాతే తినాలి. Thank you so much friends, thank you for watching. Please subscribe my channel. Me comment ద్వారా మీ సలహాలని తెలియజేయండి. Thank you so much. Please like, share, comment and subscribe also. Thank you so much friends. Thank you all.